నమస్తే, welcome to Turpu news. Srikakulam జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ దాసరి రాజు సమక్షంలో ఇచ్చాపురం పార్టీ ఆఫీసు వద్ద రిటైర్డ్ డిఎస్పీ శ్యామల్ల వెంకట వరప్రసాద్ జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వం తీసుకోవడం జరిగింది. తదుపరి తన బయోడేటాను ఇన్ఛార్జ్ దాసరి రాజుకు అందజేయడం జరిగింది. జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాజకీయ ఆలోచనలు, అతను రాష్ట్ర అభివృద్ధికి పాటుపడుతున్న విధానాలు చూస్తే చాలా ఆనందంగా ఉంది అని అన్నారు. రేపు మన రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ లాంటి నాయకత్వం వహించే అవకాశం ఉందని అన్నారు. రాష్ట్ర ప్రజలందరూ అతను నాయకత్వాన్ని నమ్ముతున్నారు. అందుకే పోటీ చేసే స్థానాన్ని భారీ మెజార్టీతో గెలిపించారని, ఇవన్నీ పరిశీలన చేసి నేను మా అనుచర వర్గంని కలిసి పార్టీ సభ్యత్వం తీసుకోవడం జరిగిందని తెలియపరిచారు.
అన్ని పక్కన విషయాలు పెడితే నేను ఈ జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి, ఈ స్టేజ్ పైన ఉన్నటువంటి దాసరాజు గారు పైన ఉన్నటువంటి నాయకులందరికీ కోరేది ఏంటంటే, మీరే జిల్లా నాయకత్వంతో మాట్లాడి, మీరే అధిష్టానంతో మాట్లాడి వారిని కలిసి కండువా వేసుకునేటువంటి అవకాశం మీకు ఇక ఆ పైన మీరు ప్రయత్నం సాగినప్పుడు నా కార్యక్రమం ఏమైనా ఉంటే మీరు మాట్లాడండి అంటే నేను దాన్ని దృష్టిలో వేసుకునేటువంటి కార్యక్రమం నాది. ఇక మూడో కార్యక్రమం నేను మీకు చెప్తున్నాను, పార్టీలో నాకు నాయకు నాకు ఒక కార్యకర్తగానే చేర్చండి, మీరు పార్టీ అధిష్టానం కూడా చెప్పండి, ఓన్లీ అతను పార్టీ కార్యకర్తగా ఎటువంటి ఎటువంటి నాయకత్వ బాధ్యతలు కానీ నాకు ఎటువంటి అధికార బాధ్యతలు కానీ నాకు అవసరం లేదు, మీరు అది చెప్పొచ్చు. ఎవడైతే స్వార్థంతో, ఎవడైతే రాజకీయ ఆకాంక్షతో, ఎవడైతే అధికార కాంక్షతో రాజకీయ పార్టీలోకి వస్తాడో వాడికే పొరపచ్చాలు వస్తాయి నాయకుల్లో. నేను ఒక సాధారణ కార్యకర్తని, నేను ఒక తట్టి మోసే కూలీని అనుకున్నప్పుడు ఈ పార్టీకి నాకు ఎవ్వరితో కూడా మనస్పర్ధ రాదు, నాకు ప్రేమించడం మాత్రం మీకు తెలుసు. అది మాత్రం నేను నేను అందుకే అన్నాను, మాట తప్పను, ఈ కొంతమంది లాగా మడం తిప్ప తిప్పను అని చెప్పి మొత్తం ఆంధ్రప్రదేశ్ని అధోగతికి చేర్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిలా కాకుండా నేను మాట్లాడలేదు. నేను పక్కా వ్యతిరేకం కనుక ఈ పార్టీలో జాయిన్ అయ్యాను, రికార్డు చేసుకోండి. నేను సందర్భంగా చెప్తున్నాను కూడా, ఎవరైతే ఆ ఆ పార్టీకి ఆ సిద్ధాంతాలకు వ్యతిరేకులో మన పార్టీకి సిద్ధాంతాలకి ఆ అనుగుణంగా ఉంటారో వాళ్ళే రావాలి ఈ పార్టీలో. వాళ్ళు కోరదు మన అలాంటి అలాంటి శక్తులు ఈ పార్టీలో లేవు. ఇంకోటి, నియోజకవర్గ పార్టీ మీటింగ్ పెట్టిన రోజు నేను కొన్ని విషయాలు మాట్లాడతాను, దయచేసి ఈ పొరపక్షాల విషయంలో we can rectify them, మనం ఖచ్చితంగా పాసిఫై చేయగలం. నేను జాయిన్ అవడానికి మొట్టమొదటి కారణం ఒకే ఒక కారణం.